హాయ్ ఫ్రెండ్స్, నేను మా మల్లేశ్వరం పక్కన అన్నార్పొడి ఫ్యాక్టరీలో ఉన్నాను. ఎందుకు నేను అన్నార్పొడి ఫ్యాక్టరీలో నాకు ఫ్యాన్స్ ఉన్నారు, నాకు తెలియదు. అందుకే సరే మా ఫ్యాక్టరీ చూపించు ఒకసారి, మా వాళ్ళు నమ్మాలి కదా. అంతకే అంగు మా అన్నార్పొడి ఫ్యాక్టరీ అంతకి ఇది. అంగ నా బైక్ అది అంతకే. వాళ్ళు గిఫ్ట్ ఇక్కడ ఇచ్చారు, అక్కడ పెట్టిన గిఫ్ట్. ఇంకా పిల్లలు అంతకే ఇదిగో. Okay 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 okay, thank you. Hi friends, నేను మీ ఆదిత్యని. మా అనంతపురం దూద్ ఫ్యాక్టరీలో ఒక అక్క ఉంది, సంధ్య అక్క. ఇందాక లైవ్లో మాట్లాడుతుంది. ఇంకో వాళ్ళ చుట్టాలు ఇంటికి ఎంతకే వెళ్ళాం. మనకి మాడుగులు ఇక్కడ ఇచ్చింది. దానివల్ల మన ఫ్యాన్స్ అంతకే చాలా హ్యాపీ అక్క. Thank you అక్క, లవ్ you. ఇంకా వీళ్ళ క్యారమ్ బోర్డు ఆడతాక నాకు ఫోన్ చేసినప్పుడు ఇంకా వీళ్ళతో ఆడుతున్నాను. ఆఫ్ చేయ ఒకసారి. ఓకే, హాయ్ అక్క, సంధ్య అక్క, లవ్ you అక్క. నీ వల్ల ఇంతమంది నాకు కలిసి ఫ్రెండ్స్ అంతకే. ఓకే, ఇంకో మీ చుట్టాలతో నేను క్యారమ్స్ ఆడుతున్నాను. ఓకే, అన్నార్పొడి ఫ్యాక్టరీలో ఇంకో మీ ఇల్లు అక్కడే. ఆఫ్ చేయరా.